నువ్వు అటు ఇటు ఫ్రేమ్ చూస్తుండాలి.
విశాఖలో గత 4 దశాబ్దాలుగా ఎలాంటి సక్రమమైన అనుమతులు లేకుండా గీతం అవినీతి అక్రమాలు పాల్పడతా వచ్చింది. టు బీ డీమ్డ్ యూనివర్సిటీ, ఇది పూర్తి స్థాయిలో యూనివర్సిటీ హోదా కూడా దీనికి లేదు. ఈ యూనివర్సిటీలో గత 4 దశాబ్దాలుగా సొంత భవనాలు కానీ సొంత భూములు కానీ లేకుండానే నకిలీ పత్రాలతో వాళ్ళు విశాఖపట్నంలో ఒక యూనివర్సిటీ ఉందని చెప్పి విద్యార్థులను కానీ ప్రజలను కానీ తల్లిదండ్రులను కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కానీ వాళ్ళు మోసం చేశారు. మరీ ముఖ్యంగా ఈ సంస్థకి, గీతం విద్యా సంస్థకి విదేశాల నుండి విరాళాల రూపంలో కానీ ఆస్తుల రూపంలో కానీ ఆదాయం కానీ ఫీజులు కానీ బ్లాక్ మనీ హవాలా మార్గంలో వేలాది కోట్ల రూపాయలు సంస్థకి వస్తూ ఉన్నప్పుడు మరి ఇంతకాలం కూడా సంస్థ 0% ట్యాక్సేషన్తో ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ రాయితీలు మాకు ఉన్నాయి, మేము ట్రస్ట్ పేరు మీద మేము సేవలు చేస్తూ ఉంటామని చెప్పి ప్రభుత్వానికి పన్నులు కూడా ఎగవేస్తూ అక్రమాలకు పాల్పడుతున్న ఈ గీతం యూనివర్సిటీకి సంబంధించి గత 5 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇటు విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థి దగ్గర 30 లక్షలు 40 లక్షలు తీసుకుంటూ సుమారు 15,000 మంది విద్యార్థుల వద్ద ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను క్లాసులు నిర్వహిస్తూ సుమారు 40 సంవత్సరాలుగా ఇంత ఈ రకంగా వాళ్ళు వసూలు చేస్తూ ఉన్నా ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఒక నోటీస్ ఇవ్వలేదు, ఎందుకు సిబిఐ అధికారులు విచారణ జరపలేదు, ఎందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇవాళ వారు అధికారులని మేము కలవడానికి వచ్చాము. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయినా మరి గతంలో వాళ్ళు బ్యాంకుల దగ్గర తీసుకున్న రుణాలు ఎగవేసిన సంగతి కానీ, భూములు కబ్జా చేసిన సంగతి కానీ, హవాలా మార్గంలో సొమ్ములు వస్తున్న విషయంలో కూడా వాళ్ళు ఇంతవరకు విశాఖపట్నంలో వాళ్ళు ఇక్కడ సబ్ జోనల్ ఆఫీసు డీడీ గారిని కలవడానికి వచ్చాము. అయితే కేంద్ర ప్రభుత్వానికి, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మేమంతా వాళ్ళ ఫిర్యాదులు చేసి ఉన్నాం. కానీ సబ్ జోనల్ ఆఫీస్ అయిన మాధవధారలో ఉన్న విశాఖపట్నంలోని కార్యాలయానికి దృష్టి కూడా మరొకసారి తీసుకురావడానికి వస్తే వీళ్ళు చేసిన తీవ్ర ఆర్థిక నేరాలు వీళ్ళు ఏ రకంగా అంటే పూర్తి స్థాయిలో
అన్న ఇటు చూడండి.
ఒక్క నిమిషం. యాక్ట్ 2002 కానీ, మనీ లాండరింగ్ యాక్ట్ 1999 కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నప్పుడు మరి వీళ్ళు రాజకీయ పలుకుబడితో విశాఖ నగరాభివృద్ధికి కానీ విశాఖపట్నానికి గతంలో గోల్డ్ స్పాట్ మూర్తి గారు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మరియు ఎంపీగా పనిచేసినప్పుడు విశాఖ నగరాభివృద్ధికి కేటాయించిన నిధులు దారి మళ్ళినప్పుడు ఇంతవరకు ఏ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ శాఖలు కానీ కేంద్ర ప్రభుత్వ శాఖలు కానీ మీరు పూర్తి స్థాయిలో విచారణ చేయలేదా?
ఎందుకు వీళ్ళ మీద వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వాలి? వాళ్ళు ట్రస్ట్ పేరుతో సేవ చేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రజల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు వీళ్ళు వసూలు చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు చట్టాన్ని మేము రాజకీయ నాయకులు, మాకు బంధువర్గం ఉంది, మిత్రవర్గం ఉందని చెప్పి తప్పించుకున్న నేపథ్యంలో కనీసం వీళ్ళు హైకోర్టు నుంచి ఒక స్టే తెచ్చుకున్నారు సంస్థ వారు. 5 రోజుల నుంచి సంస్థ వారు పరారీలో ఉన్నారు. వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ ఉన్నాయి, అందుబాటులో లేరు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం కోర్టు దగ్గర స్టే తెచ్చుకున్నప్పుడు ఇవాళ హైకోర్టు ఏం చెప్తా ఉంది? సముద్ర తీర ప్రాంతంలో భారీ కట్టడాలు, భారీ భవంతులు కూల్చివేయాలి, సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం ఉల్లంఘించిన వాటిని కూల్చివేయాలని హైకోర్టే చెప్తా ఉంది. ఇవాళ అదే హైకోర్టు మున్సిపల్ శాఖ వారు ప్రహారీ తొలగించినప్పుడు వెళితే అరగంటలో వాళ్ళకి స్టే ఇచ్చారు. ఇవాళ దసరా రోజున ఉరి తీసే వాళ్ళకి కానీ కేసులున్న అత్యవసర కేసులు మాత్రమే స్పందించే గౌరవ హైకోర్టు వారు వీళ్ళకి నెంబర్ ఏ రకంగా వచ్చింది, ఎలా హైకోర్టు స్టే తెచ్చుకోగలిగారు, దీని మీద కూడా సమగ్ర విచారణ జరిపించాలి, లేదా సుప్రీంకోర్టు కానీ ఈడీ సిబిఐ దర్యాప్తు జరిపించాలి. సెలవుల్లో సామాన్య మానవుడు వెళ్ళి కేసులు అడిగితేనే కానీ మాకు స్టే ఆర్డర్లు దొరకని పరిస్థితుల్లో ఇంత ఆగమేఘాల మీద స్టే ఆర్డర్లు ఎలా తెచ్చుకోగలుగుతున్నారు? పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించే ఈ సంస్థ భూ కబ్జాలకు పాల్పడడం, భారీ తీవ్ర ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న నేపథ్యంలో చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇవాళ ఈడీ గారిని కలవడానికి మేము వచ్చాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా సంస్థ గుర్తింపు రద్దు చేసి సంస్థను ప్రభుత్వం స్వాధీనం చేసుకునేంత వరకు కూడా ప్రజా సంఘాలు జేఏసీగా మా పోరాటం కొనసాగుతుంది.